హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సాయి బాబ్జీని. Welcome to our channel Blissful Retirement. Hi friends, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన గమ్యస్థానం పిఠాపురంలోని పాదగయ. ఈ క్షేత్రాన్ని చేరుకోవాలంటే two one six Kathipudi Ongole highway మీదుగా మరి ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ హైవే ప్రక్కనే ఈ ఆర్చ్ మనకు కనపడుతుంది. పిఠాపురం కాకినాడ జిల్లాకి మరి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి అన్ని ప్రాంతాల నుంచి బస్సు, దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి రైలు సౌకర్యం కూడా ఉంది. రైళ్ళలో వచ్చే యాత్రికులు పిఠాపురంలో దిగవచ్చు. ఒకవేళ అక్కడ ఆగదు ఆ ట్రైన్ అనుకుంటే సామర్లకోటలో దిగి పన్నెండు కిలోమీటర్లు మరి వేరే వెహికల్లో ట్రావెల్ చేసి ఇక్కడికి చేరుకోవచ్చు. విశాఖపట్నం విమానాశ్రయం ఇక్కడ నూట యాభై కిలోమీటర్లు, రాజమండ్రి విమానాశ్రయం అయితే అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ విధంగా ఇక్కడికి చేరుకోవచ్చు. టూ వన్ సిక్స్ హైవే దాటగానే మరి దానికి ఆనుకునే ప్రక్కనే ఇదిగో మరి పాదగయ క్షేత్రానికి పెద్ద ఆర్చ్ ఉంటుంది. అదిగో అదే లారీ వెళ్తుంది కదా, అదే టూ వన్ సిక్స్ హైవే. ఇది ఇలాగా కాకినాడ మీదుగా మరి ఒంగోలు వెళ్ళిపోతుంది అనమాట. భీమవరం అలాగా ఒంగోలు వెళ్ళిపోతుంది. ఈ ఆర్చ్ దాటుకుని మనం లోపలికి వచ్చినట్లయితే ఇదిగో Pithapuram pada gaya క్షేత్రం. పిఠాపురంలో ప్రసిద్ధ ఆలయాలు చాలా ఉన్నాయి. అందులో పాదగయ ఒకటి. నేను ఇదిగో ఇప్పుడు పాదగయ ముందే ఉన్నాను. పురోహితిక అమ్మవారి ఆలయం ఒకటి, కుంతి మాధవ స్వామి ఆలయం ఒకటి, వేణుగోపాల స్వామి ఆలయం ఒకటి, అలాగే మరి దత్తాత్రేయుడి యొక్క పుట్టినటువంటి దత్తాత్రేయుని ఆలయం ఒకటి ఉంది. గణపతి సచ్చిదానంద స్వామి దత్తపీఠం అనగా దత్తపీఠం ఒకటి ఉందన్నమాట. మరి ఇదిగో గుడి లోపలికి మనం పాదగయ క్షేత్రం లోపలికి వెళ్తున్నాం. మనం ఈ పాదగయ క్షేత్రంలో లోపలికి ఎంటర్ అవగానే మరి శివుడు మనకి కనపడతాడు. ఆ పరమశివుడు ధ్యానం చేస్తూ దర్శనమిస్తారు. నిజంగా శివుణ్ణి చూస్తూ ఉంటే మనకు తెలియకుండానే మన మనస్సు స్వామివారి చిరునవ్వు దగ్గర నిలిచిపోతుంది. పక్కనే కోనేరు కనిపించడంతో కాళ్ళు కడుక్కుంటూ పక్కకు చూస్తూ ఉంటే గయాసుర వృత్తాంతం మనకి కనిపిస్తుంది. అది ఈ ఈ ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చిందనేది ఈ వృత్తాంతం స్థలపురాణం చూసినట్లయితే తెలుస్తుంది. పాదగయ క్షేత్రంలోకి చేరుకోగానే మరి ఇక్కడ చక్కని పుష్కరిణి ఉంది. అందులో స్నానం చేసి మరి స్వామివారిని దర్శించుకోవచ్చు. అయితే ఈ పాదగయ క్షేత్రంలోని పుష్కరిణి చాలా విశేషమైంది. దీనిని యాలా నది అని కూడా పిలుస్తారు. పూర్వం యాలా అనే మహర్షి అప్సరసల మోహంలో పడి తన యొక్క తపస్సుని భగ్నం చేసుకుంటాడు. ప్రాయశ్చిత్తం కోసం ఈశ్వరుడు కోసం తపస్సు చేసిన ఆయనను మెప్పించి శివుని జటాజూటంలోని గంగలో స్నానం చేసి తన పాపాన్ని తొలగించుకుంటాడు. ఈ సందర్భంగా తన పేరు మీద ఒక నది ప్రవహించే విధంగా వరమియ్యాలని శివుని కోరుగా ఒక నదీ పాయను తన వెంట తీసుకొని సాగరంలో కలిపేందుకు బయలుదేరగా పిఠాపురంలోని పాదగయ క్షేత్రం దగ్గరకు వచ్చేసరికి కోడి కూత వినపడడంతో అక్కడ ఆగిపోయాడు. దీంతో ఆయన వెంట వచ్చిన నదీ పాయ కూడా ఆగిపోయింది. అదే పాదగయ పుష్కరిణిగా ప్రసిద్ధి చెందిందని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ పుష్కరిణి చాలా ప్రసిద్ధమైంది. మరి దేవస్థానం నిర్వాహకులు కూడా ఈ పుష్కరిణిని చాలా పరిశుభ్రంగా ఉంచడం కోసం నిరంతరం నీరు మరి ప్రవహించేలాగా వారు చర్యలు తీసుకున్నారు. చక్కగా ఇక్కడ స్నానం ఆచరించి మరి గుడిలో దేవుడిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. పిఠాపురానికి పాదగయగా పేరు రావటానికి ఒక కథ ఉంది. పూర్వం గయాసురుడనే రాక్షసుడు మహావిష్ణువుని మెప్పించి తన శరీరం అతి పవిత్రంగా ఉండేవరం పొందాడు. దానివల్ల మనుషులు ఎన్ని పాపాలు చేసినా అతడి శరీరాన్ని తాకిన వెంటనే పాప విముక్తులై నేరుగా స్వర్గానికి రావటం మొదలుపెట్టారు. మరోవైపు గయాసురుడు భాగవోత్తముడు కనుక ఇంద్ర పదవి అతనికి దక్కింది. దీనిని భరించలేని ఇంద్రుడు త్రిమూర్తులను వేడుకొనగా త్రిమూర్తులు బ్రాహ్మణ వేషధారులై గయాసురుణ్ణి చేరి, అయ్యా, తమది పుణ్య శరీరం, తమ దేహం మీద లోక కళ్యాణార్థం ఏడు రోజుల పాటు యజ్ఞం చేయదలిచాము అన్నారు. అందుకు గయాసురుడు అంగీకరించాడు. అప్పుడు త్రిమూర్తులు, గయాసుర, ఏడు రోజుల లోపు నువ్వు కదిలినా లేచినా మరి ఆ యజ్ఞ సమాప్తి కొరకు, అంటే యజ్ఞం అసంపూర్తిగా ముగించలేము గనుక నిన్ను సంహరిస్తాము అని అన్నారు. గయాసురుడు అందుకు అంగీకరించి తన శరీరాన్ని విపరీతంగా పెంచాడు. అతడి తల గయ అంటే బీహార్లో ఉండేలాగా, నాభి ఒరిస్సా జాజ్పూర్ దగ్గర ఉండేలాగా, పాదాలు పాదగయ అంటే పిఠాపురంలో ఉండేంతగా పెంచాడు. త్రిమూర్తులు ఆ శరీరం మీద యజ్ఞం ప్రారంభిస్తారు. ఆరు రోజులు గడిచి ఏడవ రోజు పూర్తి కావలసి ఉంటుంది. అప్పుడు శివుడు తెల్లవారక ముందే కోడి రూపం, సంస్కృతంలో కుక్కుటం అంటాం కదా, కోడి రూపం ధరించి కోస్తాడు శివుడు. దాంతో ఏడో రోజు పూర్తయిందని భావించి గయాసురుడు కదులుతాడు. అదే కారణాన సంహరింపబడతాడు. అతడి పాదాలు పిఠాపురంలోనే ఉన్న కారణాన ఇది పాదగయగా మారింది. అయితే మరణించే ముందు గయాసురుడు తన పేరుతో ఉన్న క్షేత్రాలలో పితృదేవతలకు జరిపే పిండ ప్రదానాలు ఫలప్రదం కావాలని కోరాడు. ఆ కోరిక ఆమోదించబడింది. కనుకొని మూడు గయ్యలలో పిండ ప్రదానాలకు విశేష ఫలప్రదం కలిగింది. పాదగయలో గయాసురుని పాదాల చెంత పిండం వదిలితే అది నేరుగా పితృదేవతలకు చేరుతుందని నమ్మకం. గోదావరి పుష్కర కాలంలో ఒరిస్సా నుంచి ఓడ్రులు కనీసం ఇంటికి ఒకరైనా వచ్చి రాజమండ్రి గోదావరిలో స్నానం చేసి పిఠాపురంలో గల ఈ పాదగయలో పిండ ప్రదానాలు చేయటం మరి తరతరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఇక ఇక్కడ స్వామి కుక్కుటేశ్వర స్వామిగా మరి ఈశ్వరుడు వెలిశాడు. దానికి కారణం, ఆ పేరు రావడానికి కారణం ఏంటంటే గయాసుర సంహారం కోసం కుక్కుట రూపం ధరించిన శివుడు, కుక్కుటం అంటే కోడిని చెప్పు కోడి పుంజని చెప్పుకున్నాం కదా, మరి శివుడు కుక్కుటేశ్వరుడుగా ఇక్కడ వెలిశారు. శ్రీ స్వామివారి దేవేరి శ్రీ రాజరాజేశ్వరి దేవి భక్తుల పాలిట కల్పవల్లి, కోరిన కోరికలు తీర్చే చల్లని తల్లిగా విరాజిల్లుతున్నది. ఈమెకు ఒక ప్రక్క మయూరవాహనుడైన కుమారస్వామి, మరొక పక్క చతుర్భుజుడైన గణపతి దేవి వెలసి ఉండటం విశేషం. ఇక పిఠాపురం అసలు పేరు పీఠికాపురం. ఆ పేరు ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. అష్టాదశ శక్తి పీఠాలలో ఇది పదవ పీఠం. దక్షయజ్ఞంలో సతీదేవి శరీరాన్ని మరి మహాశివుడు భుజాన వేసుకుని ముల్లోకాలు మరి దద్దరిల్లిపోయే విధంగా ప్రళయ తాండవం చేస్తుంటే అది తట్టుకోలేని దేవతలు ప్రజలు మరి శ్రీ మహావిష్ణువుని వేడుకోగా శ్రీ మహావిష్ణువు తన చక్రంతో మరి మరణించినటువంటి సతీదేవి శరీరాన్ని చిన్నాభిన్నం చేయగా పద్దెనిమిది చోట్ల ఆ భాగాలు పడి ఆ తర్వాత అది అష్టాదశ పీఠాలుగా వెలసిల్లాయి. మరి అందులో సతీదేవి పిరుదులు అంటే పీఠం పడిన ప్రాంతం కనుక దీనికి పీఠికాపురం అని పేరు వచ్చింది. కాలక్రమంలో ఇదే పిఠాపురంగా స్థిరపడింది. దీనికే దక్షిణ కాశీ అని, pada Gaya అని పేర్లు ఉన్నాయి. శ్రీ కుక్కుటేశ్వర స్వామి, శ్రీ దత్తాత్రేయ స్వామి, అష్టాదశ పీఠాలలో ఒకటైన శ్రీ పురుహూతిక అమ్మవారి పీఠం ఇక్కడే ఉన్నాయి కనుక పిఠాపురం తెలుగువారికి అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా పూజలు అందుకుంటుంది. దక్షిణ కాశీకి వెళుతూ వ్యాసుడు మరి ఈ క్షేత్రాన్ని దర్శించాడని కూడా ఒక కథనం ఉంది. శ్రీనాథుడు తన పర్యటనలో భాగంగా ఈ క్షేత్రాన్ని సందర్శించి సేవించాడని చారిత్రక ఆధారాలున్నాయి. పితృదేవతల ముక్తికి భాద్రపద మాసంలో ఈ క్షేత్రంలో పిండ ప్రదానాలు జరగటం కద్దు. ఇక పిఠాపురంలో అమ్మవారి శక్తిపీఠం కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ఉంటుంది. ఈ శక్తి ఆలయం చిన్నదే అయినా అమ్మవారి మూర్తి చతుర్భుజిగా అద్భుత సౌందర్యరాశిగా మరి దర్శించిన వెంటనే భక్తిభావం ఉప్పొంగేలా ఉంటుంది. ఈమెకు పురోహితిగా అని పేరు.
దీనికి కూడా ఒక కథ ఉంది. పూర్వం ఇంద్రుడు గౌతమ మహర్షి భార్య అయిన అహల్యను మోసం చేసి శాపకారణాన సహస్రాక్షుడవుతాడు. ఈ శాపం పోగొట్టుకోవడానికి జగజ్జనని అయిన శ్రీ అమ్మవారి కోసం తపస్సు చేసి శాపం పోగొట్టుకుంటాడు. పురోహితుడు అంటే ఇంద్రుడు. ఇంద్రుడు ఆరాధించిన దేవి గనుక ఈవిడికి పురోహితిక అనే పేరు వచ్చింది. ఇక మరి భారతదేశంలో గల అష్టాదశ శక్తిపీఠాలు చూసినట్లయితే ఒకటి మొట్టమొదటి శక్తిపీఠం శ్రీలంకలోని శాంకరి శక్తిపీఠం, రెండవది కామాక్షి కాంచీపురం తమిళనాడులో ఉంది, మూడవది శృంఖల అంటే వెస్ట్ బెంగాల్లోని ప్రద్యుమ్నగరం అంటారు, నాలుగవది చాముండి క్రౌంచపట్నం మైసూరు రాష్ట్రంలో మై మైసూరు దగ్గర కర్ణాటక రాష్ట్రంలో అమ్మవారు చాముండేశ్వరి దేవి అనమాట. ఐదవది జోగులాంబ అమ్మవారు ఆలంపూరు తెలంగాణ కర్నూలు నుండి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తుంగభద్ర కృష్ణానదులు కలిసే స్థానంలో ఈ జోగులాంబ అమ్మవారు ఉన్నారు. ఆరు భ్రమరాంబిక శ్రీశైల క్షేత్రం కృష్ణానదీ తీరాన ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి ఇక్కడ శ్రీశైలంలో పన్నెండు జ్యోతిర్లింగాలలో కూడా ఒకటైనటువంటి మల్లికార్జున స్వామి ఉన్నారు ఇక్కడ. అలాగే ఏడు మహాలక్ష్మి కొల్హాపూర్ మహారాష్ట్రలో ఉన్నారు. అలాగే ఎనిమిది ఏకవీరిక అంటే నా మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో మాహుర్యంలో ఉన్నారు ఈవిడే. తొమ్మిది మహాకాళి ఉజ్జయిని మధ్యప్రదేశ్ క్షిప్రా నదీ తీరాన ఈ ఆలయం ఉంది. మహాకవి కాళిదాసుకి విద్యను ప్రసాదించిన అమ్మవారు ఈ మహాకాళియే. ఇక పది పురోహితిక పీఠికాపురం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం అక్కడ ఉన్నాం కదా మనం, కాకినాడకి సామర్లకోట నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక పదకొండు గిరిజ, ఇది ఓడ్యా జాజ్పూర్ నుండి ఇరవై కిలోమీటర్లు ఒడిషా అనమాట, వైతరిణి నదీ తీరాన ఉంది. పన్నెండు మాణిక్యాంబ, ఈవిడి ద ద్రాక్షారామం దగ్గర ఆంధ్రప్రదేశ్ కాకినాడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ అమ్మవారు ఉన్నారు. పదమూడు కామరూప గౌహతి హరి హరి హరిక్షేత్రం అంటారు, మరి ఇది బ్రహ్మపుత్ర నది తీరంలో ఉంది. పద్నాలుగు మాధవేశ్వరి ప్రయాగ అలహాబాద్ అనమాట, ఉత్తరప్రదేశ్ త్రివేణి సంగమానికి దగ్గర ఉంటుంది. పదిహేను వైష్ణవి జ్వాలాక్షేత్రం కాంగ్రా దగ్గర హిమాచల్ ప్రదేశ్. పదహారు మంగళ గౌరి గయా బీహారు పాట్నా నుండి డెబ్బై నాలుగు కిలోమీటర్లు. పదిహేడు విశాలాక్షి ఇది వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉన్నారు. పద్దెనిమిది సరస్వతి జమ్మూ కాశ్మీర్ అక్కడ ఉన్నారు. అమ్మవారిని ఇక్కడ కీర్ భవాని అని కూడా పిలుస్తారు. ఈ విధంగా మరి అష్టాదశ శక్తి పీఠాలు మన భారతదేశంలో ఎంతో ప్రసిద్ధ ప్రసిద్ధి చెందాయి. అందులో ఇది మరి పదో అష్టాదశ శక్తిపీఠం పురోహితిక అమ్మవారు పిఠాపురంలో ఉన్నారు. అందుకే ఈ క్షేత్రం బాగా మరి ప్రసిద్ధి చెందింది. అదే మిత్రులారా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే, ఫస్ట్ టైం నా యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని అందించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంతటితో ముగి ఈ వీడియో ముగిస్తున్నాను. ప్రస్తుతానికి bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.